హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేమైతే చిన్నది రోలు కొనుక్కొని వచ్చామన్నమాట. రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకు ఒక్కొక్క ఇంట్లో రోలు ఉంటుంది, ఒక్కొక్క ఇంట్లో ఉండదు కదండి. మరి మాకు ఈ ఇంట్లో అయితే రోలు లేదనమాట. రోలు ఉంటే చాలా యూజ్ అవుతుంది కదండి. చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, యాలకుల పౌడర్ అలా నూరుకోవడానికి బాగుంటుంది కదండి. అందుకనే తెచ్చామన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగి అంతా క్లీన్ చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసామన్నమాట. రోలు రోకలి అంటే లక్ష్మీదేవి, లక్ష్మీప్రదం కాబట్టి ముందుగా దాన్ని అయితే పూజ చేసాము. ఇప్పుడు దీన్ని వాడుకోవడానికి ఎలా ఉపయోగించుకోవాలి, ఎంత ఇసుక ఇసుక ఉంటుంది కదండి. ఏం చేస్తే రోల్ క్లీన్ అవుతుంది అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా రోల్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేమైతే ముందుగా బియ్యాన్ని నానబెట్టి దంచాలని మేమైతే కూర్చున్నామన్నమాట దంచడానికి. ఇలా
రోలు రోకలి బండ కూడా రెండు కొత్తవే కదండి, రెండు రాతివే. రోకలి అంటే చెక్కది కర్రతో చేసినది ఉంటుంది కదండి, ఇది అలా కాదు, ఇది కూడా రాతిదే. రెండు రాతివే కాబట్టి మనం డైలీ వాడుకోవడానికి, మనం ఏదైనా నూరుకోవడానికి అనువుగా తయారవ్వాలి, ఇసుక ఇసుక లేకుండా బాగా నునుపుగా తయారవ్వాలి అంటే మరి బియ్యం అయితే నేను వేసి నూరాలనుకున్నాను. మళ్ళీ అయితే నూరడం స్టార్ట్ చేశాను. బియ్యం అంటే ఒట్టి బియ్యం కాదనమాట, బాగా నానబెట్టాను. ఒక 2 పిటికెళ్ళ బియ్యం తీసుకొని ఒక 15 మినిట్స్ అలా నానబెట్టాను అంతే. నానబెట్టి ఇంకా వాటిని వేసి వాటిని బాగా రుబ్బినట్టుగా నూరుతూ ఉన్నాను అనమాట. బాగా రోలంతా పట్టేలాగా చేసి దాన్ని అయితే బాగా నూరుతూ ఉన్నాను అనమాట. చూడాలి మళ్ళీ ఇది ఒక్కసారిగా అయితే అవ్వదు. ఒక 1 వీక్ కానీ ఒక 10 డేస్ కానీ ఇలా రోజు చేస్తూ ఉంటే బాగా అవుతుందేమో అనుకుంటున్నాను. మరి ఇంక మీరే.